Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు గ్రామంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తారని, ప్రతి గ్రామాల్లోనూ అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయని అన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంతో ప్రజలకు మరింత చేరువయ్యేలా స్థానిక నాయకులు పనిచేయడం, గ్రామస్థాయి సమస్యలను గుర్తించడం, పరిష్కారం చూపడం ముఖ్య ఉద్దేశమని అన్నారు. దీని ద్వారా స్థానిక సమస్యలు త్వరితగతిన పరిష్కారమవుతాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
పోయిన నెల 15వ తారీఖు
పోయిన నెల కదా. ఆ బిల్లు ఉన్నాయా మీ దగ్గర?
బిల్లులు కట్టే ఎవరు లేదండి ఆ డాక్టర్ గారు. అంటే మరి
సరే, ఇప్పుడు పేషెంట్ కండిషన్ ఏంటి?
పేషెంట్ కండిషన్ పెద్ద హాస్పిటల్లో ఉందండి, కుట్లు పోయి.
ఒకసారి మహేష్ ఫోన్ చేసి పేరేంటమ్మా? అది మీరైనా తీసుకున్నా
ఉన్నానండి. 20 సంవత్సరాలు అయ్యిందండి. 20 సంవత్సరాల నుంచి నాకు పెన్షన్, రేషన్ కార్డు తప్ప నాకు ఏం రాలేదండి. ఇల్లు దరఖాస్తులు అప్పుడే 3 సార్లు పెట్టుకున్నానండి. మూడోసారి వచ్చిందండి. వచ్చిన తర్వాత పట్టా తయారైన తర్వాత నాది కావాలని తీస్తారండి. తీసేస్తే నేను హౌసింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగానండి.
ఎప్పుడు తీస్తారు?
అడిగితే ఏంటండి,
ఎప్పుడమ్మా ఇదంతా జరుగుతా? ఎప్పుడు జరిగింది ఇదంతా?
వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిందండి. పట్టా తయారై వచ్చిందండి.
ఇప్పుడు
ఇప్పుడైతే నాకు ఇల్లు ఇవ్వట్లేదండి. నాకు హౌసింగ్ సెలక్షన్ వస్తే ఇవ్వలేదండి నాకు.
హౌసింగ్ ఏ గారు ఉన్నారా? అమ్మా చదువుకోలేదా? వైద్యం చేయించారు, ముందు వైద్యం చేయించుకుని కావాలి.
స్థలం ఉందండి, అది వాళ్ళు ఇచ్చిన కోరంబోటులో ఉన్నామండి. అది మెరకేసుకున్నాం, అది కొంచెం ఖర్చు పెట్టింది లోన్ ఇచ్చిన.
అంటే మళ్ళీ నువ్వు పట్టా తెచ్చుకోవాలి. ముందు పట్టా ఇచ్చు, ముందు పట్టా తెచ్చేయండి, పొజిషన్ సర్టిఫికేట్ రెడీ చేయండి. హౌసింగ్ లోన్స్ వస్తే హౌసింగ్ లోన్ వచ్చినప్పుడు పెడదాం. నువ్వు ఆగం చెప్పేది ఆపరేషన్లు అన్నీ కాదు కానీ ముందు నీకు పట్టా కావాలి, తర్వాత పొజిషన్ సర్టిఫికేట్ కావాలి, ఆ తర్వాత లోన్ వస్తుంది.
నేను గుండె ఆపరేషన్ చేయించుకున్నానండి.
ముందు ఇవి చేయించు.
కరెంటు బిల్లు అది వస్తుందండి. మా పాక ఉండేదండి, పాక వేసుకునేవామండి, పాక వేసుకున్నామండి.
కరెంటు బిల్లు అక్కర్లేదు, ఆ తర్వాత కరెంటు బిల్లు ఎట్టొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు ఉన్న
మా ఇల్లు అభివృద్ధి చేస్తున్నాం సార్.
లోనా?
లోన్ అండి.
హౌసింగ్ లోన్ కావాలా? ఆయన వస్తే మీకు సొంత సైట్ ఉందా?
ఉందండి. మా నాన్నగారు కట్టేది ఉందండి, వర్షం వచ్చేస్తుందండి సార్. మా అమ్మగారు మేము అంతే అండి సార్.
అది ఇంకో ఇల్లు కట్టుకుందాం అనుకున్నారు మీరు. హౌసింగ్ లోన్ వస్తే అప్పుడు చెప్తాను. సైట్ ఓపెన్ అవుతే సర్పంచ్ గారు చెప్తారు మీకు.
మాకు ఊరికే చాలండి సార్. అయ్యాల బొండాలు తెలుసుకున్నా, మీరు వస్తే నువ్వు ఎలా చేద్దాం అనుకున్నాను.
అదే రాత్రి ట్రై చేస్తాను. అర్థం ఒక మనిషిని పెట్టడం జరిగింది. ఇటు ప్రైవేట్ హాస్పిటల్ అయినా సరే, ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ అయినా సరే మీరు ఫోన్ చేస్తే అక్కడికి రావడం జరుగుతుంది. సచివాలయం స్టాఫ్ ఉన్నారండి. మీరు రాసుకోండి నెంబరు 9010. వాళ్ళ పేర్లు నమోదు చేసుకుని ఒక 15-20 రోజుల్లోగా నువ్వు డిగ్రీ చదువుతున్నావు కాబట్టి 30,000 ఇస్తారమ్మా నీకు. ఏమా అదే 30,000 వస్తుంది మీకు. ఒక 5 నిమిషాలు. అలాగే మీరు వైద్యం నిమిత్తం రామచంద్రపురం హాస్పిటల్, ఏరియా హాస్పిటల్కి వస్తారు కాబట్టి ఆరోగ్యశ్రీలో మీకు ఏమన్నా వైద్యం అక్కడ మెరుగైన వైద్యం కోసం మన ప్రక్షాళన చేయడం జరిగింది. డాక్టర్లు అందరూ కూడా అటెండ్ అవుతున్నారు హాస్పిటల్కి. కాబట్టి మీరు ఈ వైద్య ఉండి చదివించుకునే స్తోమత మీకు లేకపోతే పూర్తి స్థాయిలో మేము చదివించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి సదరు పిల్లల్ని మీరు చదివించుకోలేని పక్షంలో మా దగ్గరికి పంపండి. వాళ్ళకి ఫండ్స్ ఇచ్చి చదివించడం జరుగుతుంది. అది మరీ ముఖ్యంగా ఇంటర్ చదివే పిల్లలు కానీ, దయచేసి అందరూ వినండి ఒక్క నిమిషం. ఇంటర్ చదివే పిల్లలు కానీ, డిగ్రీ చదివే పిల్లలు కానీ, అలాగే బీటెక్ చదివే పిల్లలు కానీ, మీరు చదువుతున్నావమ్మా? ఏం చదువుతున్నావు? ఇంటర్ అయిపోయిందా? ఇప్పుడు ఏం చదువుతున్నావు? బిఎస్సి చదువుతున్నావు కదా. ఒకసారి వచ్చారు కదా.